రాయలసీమ కాపు విమోచన సమితి అధ్యక్షులు టీడీపీ నేత వెలిశెట్టి శ్రీహరి రాయల్ మృతి చెందారు. విషయం తెలుసుకున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పట్టణ పురపాలక శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ నెల్లూరు ఉస్మాన్ సాబ్పేటలోని ఆయన నివాసానికి చేరుకుని పార్థివ దేహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. వారి కుటుంబ సభ్యులను పరామర్శించారు. అండగా ఉంటామని హామీ ఇచ్చారు. నమ్ముకున్న వారికి టీడీపీ పార్టీ ఎప్పుడూ అండగా ఉంటుందని భరోసా కల్పించారు. గత కొద్ది రోజులుగా ఆయన అనారోగ్యంగా ఉన్నారని గుర్తు చేసుకున్నారు. పార్టీకి ఆయన చేసిన సేవలను కొనియాడారు.
చాలా సఫర్ అయ్యాడు.
చాలా ఆదుకున్నారు.
కొన్ని తక్కువ మన చేతిలో ఉండవు.
మేమిద్దరం నారాయణ కాలేజీలోనే చదివాం సార్, ప్రొమస్టాట్.
ఏ కంపెనీ ఏ కంపెనీ ఏంది ఎక్కడ ఉంది అప్పుడు కొన్ని తప్ప మన చేతిలో ఉండవు.
దాని తర్వాత నుంచి నారాయణ చేయాలని, అందరినీ ఐక్యం చేయాలా అని ఒక కులం కోసం ఎంతో ఆయన పాటుపడ్డాడు. ఎవరు ఏం చెప్పినా, ఎవరు ఏమన్నా మా నాన్న అనుకున్నది చేసాడు, అనుకున్నది చేస్తున్నాడు, చేస్తాడు కూడా. ఇంకా శ్రీహరి రాయల్ అమర్ రహే.
సరే, మీ
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.